సంవత్సరానికి ఒకసారి తీసే ఐటమ్ అనమాట. అంటే యాక్చువల్గా ఇది ఫ్రెష్ మనకు వచ్చేదానికి 1200 1000 రూపాయల నుంచి 1200 కాడ నుంచి దాదాపు 2500 3000 దాకా ఉండే ఐటమ్ అనమాట. అంటే ఇది Pure original item.
ఓకే.
అంటే ఇదేంటంటే మీకు కొంతమందికి తెలియదు, ఇది మిక్స్డ్.
హ్మ్. ఓకే.
మిక్స్డ్ అనేది మనకి రేట్ అనేది చాలా రీజనబుల్ గా ఉంటుంది. చెప్తున్నాను కదా, సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తీస్తాడు ఐటమ్.
హ్మ్.
అంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది బొటిక్ సంబంధించిన వాళ్ళు కానీ లేదంటే చిన్న చిన్న షోరూమ్ లాంటి వాళ్ళు కానీ సరే ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుంటుంది క్వాలిటీ.
వావ్!
మీకు రూపాయికి 2-3 రూపాయలు లాభం వచ్చే ఐటమ్ అనమాట.
హ్మ్.
ప్రతి ఒక్కటి కూడా ప్యూర్ ఐటమ్. మన దగ్గర టస్సరు, లెల్లీను, ప్యూర్ ఒరిజినల్ ఐటమ్ మొత్తం కూడా మన దగ్గర ఉండిద్ది అనమాట.
హ్మ్.
ఒక్కసారి మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తే మీకు ఐడియా వస్తుంది.
ఓకే.
ఇది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఏ రేట్ ఉంటుంది అంటే మీకు చెప్పక్కర్లేదు కూడా.
హ్మ్.
మాక్సిమం 1500 2000 దాకా సేల్ చేస్తారు. ఇదంటే ఐటమ్ అంత నెంబర్ 1 ఐటమ్ అనమాట.
ఓకే. అసలు బోర్డర్ కూడా చూడండి, కంచి బోర్డర్ వచ్చేసింది.
ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా ఓవర్ ఫ్యాన్సీ ఐటమ్.
హ్మ్.
ఫినిషింగ్ కానీ ఏదైనా కానీ ఎక్సలెంట్ ఉంటుంది.
అవును.